Hello friends, Telangana friendly police అంటే ఏంటో మరొకసారి అందరికీ ప్రదర్శించారు. చూడండి, ఈ సంఘటనలో ఒక అమ్మాయి పారిపోతుంటే వెనక నుంచి వచ్చిన ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ అమ్మాయిని జుట్టు పట్టుకుని లాగి కింద పడేశారు. ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్లో పట్టపగలు అనేక మంది చూస్తుండగా జరిగింది అగ్రికల్చర్ యూనివర్సిటీలో. అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను కొత్తగా హైకోర్టు భవన నిర్మాణానికి ఇస్తామని, హైకోర్టును తరలిస్తామని కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని అటు హైకోర్టు న్యాయవాదులు ఇటు విద్యార్థులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే యూనివర్సిటీలో ఉన్న దాదాపుగా రెండు లక్షల అరుదైన మొక్కలు ఈ భూముల్లో పోయే అవకాశం ఉంది కాబట్టి. గత కొద్ది కాలంగా వాళ్ళు చేస్తున్న సమ్మెలో అనేక విద్యార్థి సంఘాల వాళ్ళు పాల్గొంటున్నారు. అందులో ఏబీవీపీ కూడా ఉంది. సమ్మె చేస్తున్న విద్యార్థుల మీద పోలీసులు లాఠీ చార్జీ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే అందరూ కకావికలై అనేక వైపులు పరిగెత్తుతున్నప్పుడు జరిగిన సంఘటన ఇది. ఏబీవీపీ నాయకురాలైన ఝాన్సీ కూడా అట్లా పరిగెత్తుతుంటే ఆమెను వెంబడించి వచ్చిన పోలీసులు చేసిన పని ఇది. ఈ వీడియో వైరల్ కావడంతో దీని మీద విచారణ జరుపుతామని పోలీసు శాఖ ప్రకటించింది. బట్ పోలీసు శాఖ విచారణలు ఎట్లా ఉంటాయో మనకు తెలుసు. నాలుగు రోజులు వాళ్ళు ఇంట్లో ఉంటారు, ఆ తర్వాత మళ్ళీ వచ్చి జాయిన్ అయిపోతారు. అట్లా సస్పెండ్ అయిన వాళ్లకు కనీసం ప్రమోషన్లు కూడా ఆపిన చరిత్ర మన పోలీసు శాఖకు లేదు. అసలు విచారణలో ఏం జరిగినా జరగకపోయినా తమకు ఏమీ కాదన్న ధీమా ఎంత లేకపోతే పోలీసులు పట్టపగలే ఇట్లా ప్రవర్తిస్తారు. ఇదే మనం ప్రతిసారి చెప్పేది. రాజ్యాలు పోలీసు రాజ్యాలుగా మారిపోయినప్పుడు, పోలీసులకు అపరిమితమైన అధికారాలు ఇచ్చినప్పుడు, వాళ్ళు చేసే నేరాలకు ఎటువంటి శిక్షలు లేనప్పుడు ఏం జరుగుతుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. గతంలో కూడా మనం అనేక ఉదాహరణలు చూసాం. ఆ మధ్యనే మనం ఆదివాసీ అయిన లక్ష్మిని రాత్రి పదకొండు గంటలకు రోడ్డు మీద ఉన్న పాపానికి పోలీస్ స్టేషన్లో ఎట్లా చిత్రహింసలు పెట్టారో కూడా మనం చూసాం. పోలీస్ రాజ్యం అంటే ఇలాగే ఉంటుంది. అధికారంలో టీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఏమీ తేడా పడదు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ప్రజల అండ కంటే కూడా ఈ పోలీసుల అండ చాలా ఎక్కువ కావాలి, లేదా అట్లా అవసరం అనే ఒక భావన పోలీసులు కల్పిస్తున్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతోటి విపరీతమైన నిధులు, సౌకర్యాలు కూడా పొందుతున్న పోలీసులు వాళ్ళ మైండ్ సెట్ని మాత్రం ఏమాత్రం మార్చుకోవట్లేదు. అప్పుడప్పుడు బయటపడే ఇటువంటి సంఘటనలే దీనికి సాక్ష్యం.